కాకి బలగంలా కదలాలి అంటున్న కేటీఆర్. ఒక ప్రాంతంలో గిరిజనులకు అన్యాయం జరిగితే మరో ప్రాంతం గిరిజనులు మౌనంగా ఉండొద్దు. గిరిజనులకు అన్యాయం చేస్తున్న కాంగ్రెస్ పాలనను కూకటివేళ్లతో పెకలించాలి. రాష్ట్రంలో ఎక్కడ ఎవరికి అన్యాయం జరిగినా కేసీఆర్ సైన్యం సహించదు. మహబూబాబాద్లో నిర్వహించిన మహాధర్నాలో కేటీఆర్. గిరిజనులకు అండగా 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పాలన సాగింది. గిరిజనులు పోడు చేసుకున్న భూములకు పట్టాలను ఇచ్చి కేసీఆర్ ప్రభుత్వం వారికి దన్నుగా నిలిచింది. కానీ రేవంత్ రెడ్డి ఏడాది పాలనలో గిరిజనుల భూములు లాక్కుంటున్నారు. ఇంత అరాచక పాలనను చూసిన గిరిజనులు తిరగబడుతున్నారు. లగచర్ల రైతులు రేవంత్ రెడ్డి వస్తే తరిమి తరిమి కొట్టేందుకు సిద్ధంగా ఉన్నారు. ఒక ప్రాంతంలో గిరిజనులకు అన్యాయం జరిగితే మరో ప్రాంతం గిరిజనులు మౌనంగా ఉండొద్దు. కాకి బలగంలా కదలాలి. అన్యాయం చేస్తున్న కాంగ్రెస్ పాలనను కూకటివేళ్లతో పెకిలించాలి అని BRS working president K Taraka Rama Rao అన్నారు. వికారాబాద్ జిల్లా లగచర్ల గిరిజనులపై పోలీసులు కేసులు పెట్టడాన్ని నిరసిస్తూ గిరిజనులకు మద్దతుగా సోమవారం మహబూబాబాద్ తహసీల్దార్ కార్యాలయం ఎదుట బీఆర్ఎస్ చేపట్టిన మహాధర్నాలో ఆయన మాట్లాడారు. తెలంగాణలో కేసీఆర్ సైన్యం ఉంది. సీఎం రేవంత్ రెడ్డి తానేం చేసినా ఎదురు చెప్పరు అనే అహంకారంతో ఉన్నారు. కానీ పరాయి పాలన నుంచి రాష్ట్రాన్ని విముక్తి చేసేందుకు కేసీఆర్ తయారు చేసిన సైన్యం తెలంగాణలో ఉంది. నాడు పోలీసు కేసులకు ఈ సైన్యం భయపడలేదు. ఇప్పుడు కాంగ్రెస్కు భయపడుతుందా? లగచర్లలోనే కాదు, తెలంగాణలో 119 నియోజకవర్గాల్లో ఎక్కడైనా ఎవరికి అన్యాయం జరిగినా సహించబోం. 4 సంవత్సరాలు ప్రజల పక్షాన మళ్లీ పోరాడి మన ప్రభుత్వం తెచ్చుకుంటాం. రైతులతో పెట్టుకున్న ఏ ప్రభుత్వం కూడా మనుగడ సాగించలేదు. ఇప్పుడు అదే గతి కాంగ్రెస్కు పడుతుంది. రైతులకు వ్యతిరేకంగా నల్ల చట్టాలు తెచ్చిన కేంద్రం రైతుల ఆందోళనకు తలొగ్గి వెనక్కి తీసుకుంది. పేదలు, గిరిజనుల భూములు లాక్కొని అన్యాయం చేయాలని చూస్తే వారి తరపున పోరాటం ఉధృతం చేస్తాం అని కేటీఆర్ హెచ్చరించారు. రేవంత్కు మహారాష్ట్ర మహిళలు బుద్ధి చెప్పారు. ఇక్కడి మాదిరిగానే మహారాష్ట్ర మహిళలను నమ్మించేందుకు ఎన్నికల ప్రచారం చేసిన రేవంత్ రెడ్డికి అక్కడి ప్రజలు బుద్ధి చెప్పారు. అమాయక గిరిజనుల తరపున శాంతియుతంగా ధర్నా చేస్తామని చెబితే అనుమతి ఇవ్వని పోలీసులకు అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు చేసిన వ్యాఖ్యలు వినిపించలేదా కేటీఆర్? మహబూబాబాద్కు వస్తే రాళ్లతో కొడతామని, అడ్డుకుంటామని బహిరంగ ప్రకటన చేసిన ఎమ్మెల్యేలపై ఎస్పీ, డీజీపీ ఎందుకు చర్యలు తీసుకోలేదు అని కేటీఆర్ ప్రశ్నించారు. సీఎం రేవంత్ రెడ్డికి తెలిసిన విద్య రియల్ ఎస్టేట్ అని, దాన్ని ఎజెండాగా పెట్టుకున్న ముఖ్యమంత్రి అందుకు ఎదురు తిరిగిన వారిని అరెస్టు చేయించడం మరో ఎజెండాగా పెట్టుకున్నారని మాజీ మంత్రి, ఎమ్మెల్యే జగదీశ్ రెడ్డి విమర్శించారు. బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రస్తుతం భూమి, భుక్తి, భవిష్యత్ కోసం పోరాడాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. గిరిజనుల ఓట్లతో అధికారంలోకి వచ్చి గిరిజనులపైనే ప్రతాపం చూపించడం దారుణమన్నారు. కార్యక్రమంలో రాజ్యసభ సభ్యుడు వద్దిరాజు రవిచంద్ర, ఎమ్మెల్యేలు పల్లా రాజేశ్వర్రెడ్డి, కౌశిక్ రెడ్డి, ఎమ్మెల్సీలు తుక్కెళ్లపల్లి రవీందర్రావు, సత్యవతి రాథోడ్, పోచంపల్లి శ్రీనివాస్రెడ్డి, తాతా మధు, మాజీ ఎమ్మెల్యేలు ఎర్రబెల్లి దయాకర్రావు, రెడ్యానాయక్, తాటికొండ రాజయ్య, పెద్ది సుదర్శన్ రెడ్డి, హరిప్రియ, గండ్ర వెంకటరమణారెడ్డి, వెంకటవీరయ్య, ఎన్ నరేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. 28 సార్లు ఢిల్లీకి వెళ్లి 28 రూపాయలు కూడా తీసుకురాలేదు అంటూ సీఎం రేవంత్ రెడ్డిపై కేటీఆర్ ధ్వజం. పెండ్లికి పోతున్నావో, పేరంటానికి పోతున్నావో, సావుకు పోతున్నావో మాకు తెలియదు. 28 పర్యాయాలు ఢిల్లీకి వెళ్లి 28 రూపాయలు కూడా తీసుకురాలేదు అని అడగడం తెలంగాణ పౌరులుగా మా బాధ్యత. రాజ్యాంగబద్ధంగా రాష్ట్రానికి రావాల్సిన నిధులు మినహా ఏడాది పాలనలో.